ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజు ఉన్నటువంటి పంచాంగ వివరణ మరియు ద్వాదశ రాశి ఫలితాలు అంటే రోజువారీ ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, శుక్లపక్షము, పౌర్ణమి, రాత్రి ఏడు గంటల పదహారు నిమిషాల వరకు ఉండి తదుపరి పాడ్యమి ఏర్పడుతోంది. విశాఖ నక్షత్రం ఉదయం తొమ్మిది గంటల పది నిమిషాల వరకు ఉండి తదుపరి అనురాధ నక్షత్రం ప్రారంభమవుతున్నది. అమృత ఘడియలు రాత్రి పదకొండు గంటల పదిహేడు నిమిషాల నుంచి పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు వ్యాప్తిగా ఉంటున్నది. వర్జము మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషాల నుంచి మూడు గంటల వ్యాప్తి వరకు ఉంటున్నది. అలాగే దుర్ముహూర్తం ఉదయం పది గంటల రెండు నిమిషాల నుంచి పది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం మూడు గంటల పన్నెండు నిమిషాల నుంచి నాలుగు గంటల మూడు నిమిషాల వరకు. సూర్యోదయము ఐదు గంటల నలభై ఆరు నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల నలభై నిమిషాలకు. రాహుకాలం ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట నలభై నాలుగు నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై నిమిషాల వరకు వ్యాప్తిగా ఉందన్న విషయాన్ని గుర్తించండి. నేను చెప్పినటువంటి శుభ సమయాలను పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. తీవ్రమైనటువంటి ఇబ్బందులు, ముఖ్యంగా వాహన ప్రమాదం, విద్యా నష్టం, ఉద్యోగ భంగం, లంచగొండలుగా పట్టుబడే అవకాశం. విద్యార్థిని విద్యార్థులు కూడా మాస్ కాపింగ్ పాల్పడడం వల్ల విద్యా నష్టాన్ని పొందుకునే అవకాశం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి కానీ, బోరుబావులతో వారికి కానీ, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు కూడా నష్టాలు ఉన్నాయి. కళాకారుల క్రీడాకార ఇబ్బంది, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం బేకరీ వినియోగదారులకి నష్టాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదుల కష్టకాలు. రాజకీయ రంగంలో కూడా అపవాదులు, అవమానాలు పొందుకునే అవకాశం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో నష్టాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి ఇబ్బందులు పొందుకునే సూచనలు కనబడుతున్నాయి. మత్స్యకారులకి ప్రమాదము, రొయ్యలు, చేపల జిల్లా వారికి ఇబ్బంది కలిగే సూచనలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో నష్టాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి కూడా తీవ్రమైనటువంటి ఆర్థిక నష్టాలు కానీ, అవమానం కానీ, వచ్చిన అడ్వాన్స్ని తిరిగి చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడబోతోంది, జాగ్రత్త. అలాగే విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ నిమిత్తమై కన్సల్టెన్సీ మీద ఆధారపడకూడదు, మోసం చేసే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఆరోగ్య భంగం, మద్యపాన సేవనం వల్ల వాహన ప్రమాదాన్ని పొందుకునే అవకాశం. రైతులకి నకిలీ విత్తనాల బెడద, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలోను, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో నష్టాలు పొందుకునే అవకాశాలు. అలాగే పెద్దలని అగౌరవంగా చూడడం మీకు ఆస్తి నష్టము, అలాగే కుటుంబం నుంచి మిమ్మల్ని వెలివేసేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. భార్యాభర్తల మధ్య కూడా అనవసర వ్యక్తుల యొక్క జోక్యం, అన్య స్త్రీ అన్య పురుష పరిచయం మీకు ప్రమాదాన్ని కలిగించే అవకాశాలు. అతి తెలివితో మీరు నష్టాన్ని పొందిన అవకాశం, వివాహ సంబంధాల్ని తొడగొట్టుకునే అవకాశం, విడగొట్టుకునే అవకాశం, అందులో సత్ఫలితాన్ని పొందవచ్చు. కానీ విజ్ఞత, నేను గొప్పవాణ్ణి అనుకునే భావన మాత్రం మీకు నష్టాన్ని కష్టాన్ని కలిగిస్తుంది. జాగ్రత్త. అనుకోని రుగ్మతలు, అంటువ్యాధులు ప్రబలే అవకాశం. అనైతికమైన కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం, దానివల్ల ప్రమాదాన్ని పొందుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలో జూదం వల్ల ధన నష్టాన్ని పొందుకుంటారు. గొప్ప మేధావులము, జ్యోతిష్య పండితులమని అహంకారపూరిత మనస్తత్వంతో అభాసపాలే అవకాశం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వములు కూడా నష్టాన్ని పొందుకునే అవకాశం. కులవృత్తుల వారికి అగౌరవం. అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. జాగ్రత్త. అలాగే అనుకోనటువంటి పరిస్థితులు, ఇబ్బందులు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో నష్టాలు పొందుకుంటారు. ఈ రోజు ఏమాత్రం అనుకూలంగా లేదు. ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండలుగా పట్టుబడే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. భగవద్గీత పారాయణం ఆరు నుంచి పదకొండు అధ్యాయాలు చదవండి. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్తరం చదవండి. గురు దత్తాత్రేయ స్వామి చరిత్ర పారాయణం చేయండి. చాలా అనుకూలవంతమైన శుభ పరిణామాలు ఉంటాయి. ఈ రాశి వారికి రోజు ఉదయం ఆరు గంటల యాభై నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు, తిరిగి తొమ్మిది గంటల నలభై నిమిషాల నుంచి పది గంటల నలభై ఏడు నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి అదృష్ట యోగము, ఆర్థిక లాభము, ఆనందయోగము, ఉద్యోగ లాభము, విద్యా లాభము, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో కానీ, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లోనూ అభివృద్ధి. సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి లాభము. నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవడం, రైతన్నలకి మంచి విత్తనాలు లభించడం, రాబోయేటువంటి వర్షాకాలంలో మీకు అనుకూలమైన శుభయోగాలు, తప్పకుండా ఆర్థిక ప్రయోజనం. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు. సూపర్ మార్కెట్, కిరాణా సంబంధ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను లాభాలవంతమైన శుభయోగాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్టయోగం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభాలు. అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజ్మెంట్కి అదృష్ట యోగాలు. వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కలిసి వచ్చే అవకాశం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతరమైన వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. సోదర మైత్రి, కుటుంబ సౌఖ్యం, అనుకూలవంతమైనటువంటి ఆస్తి పంపకాలు, కోర్టు వివాదాల సమస్య పోవడం, ఇంట్లో ఏదన్నా శుభకార్య సందడి ఏర్పడడం, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి అంత అనుకూలంగా ఉంటుంది. తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి అద్భుతమైనటువంటి ఆర్థిక ప్రయోజనం, ఆకస్మిక ధన ప్రాప్తి, రుణ విమోచనం, రోగనాశనం, ఇతరుల నుంచి ధన సహకారం అందుకోవడం. అంటే ఒక పెద్ద అప్పు తీర్చడానికి, అంటే వడ్డీ ఎక్కువ తీర్చడానికి తక్కువ వడ్డీతో ఎవరైనా ధనం సహకరించే అవకాశం, దానివల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. దానివల్ల ఆర్థిక సౌలభ్యం ఏర్పడుతుంది. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధన ప్రాప్తి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి ఆదరణ. ఆర్థిక లాభం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, ఇంట్లో ఏదైనా శుభకార్యం జరగడం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరోని శుభవార్త వినవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభము. డ్రైవర్లకి, పెయింటర్లకి అనుకూలత. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభం. రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల క్రీడకు అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రుజలు, చేపల చెల్ల వారికి లాభంగా ఉండడం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభాలు. నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చును. ఇచ్చిన ధనం తిరిగి రావడం, నూతన ఉద్యోగ ప్రాప్తి, విద్యాభివృద్ధి, విదేశాలు విద్యా ఉద్యోగ వ్యాపార లబ్ధి పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈరోజు ఇంట్లో పండగ వాతావరణంగా చెప్పబడుతోంది. ఇదంతా మీకు మానసిక శారీరక ప్రశాంతతని పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారి ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి. వస్తు లాభము, వాహన యోగము, విద్యా లాభము, ఉద్యోగ లాభము, బంధుమిత్రుల సమాగమము, ఆనందకరమైన సంపద, వృత్తి ఉద్యోగాదులు మంచి లాభాలు, ప్రశాంతమైన జీవనాన్ని పొందుకునే అదృష్టయోగం, కళాకారుల క్రీడ అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లబ్ధి, రాజకీయ రంగంలో కూడా మంచి అనుకూలతలు, ఆర్థిక విశేషాలు లాభం కల్పిస్తున్నాయి. ప్రశాంతమైన జీవనాన్ని పొందుకోవచ్చును. విద్యార్థి విద్యార్థులకి ఉపయుక్తమైనటువంటి ప్రవేశాలు, విదేశాలు కూడా మంచి ప్రవేశాలు లభించడం, విద్యలో రాణింపు, ఉద్యోగంలో అనుకూలత, పది మందిలో గొప్ప వ్యక్తిత్వాన్ని పొందుకోవడం, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, అనుకున్న చోటికి బదిలీలు, విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, ప్రశాంతమైన జీవనం, బంధుమిత్రుల సమాగమం, ఆనందకరమైనటువంటి యోగం, వివాదాలన్నీ కూడా తుడిచిపెట్టుకునే అవకాశాలు, ఉద్యోగంలో అభివృద్ధి పొందుకునే అవకాశం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా మంచి లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో కూడా లాభాలు పొందుకోవచ్చు. విశేషమైనటువంటి జనాదరణతో రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా ప్రపంచంలో వ్యాపార లాభం, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి పొందుకోవడం, ముఖ్యంగా దర్శక నిర్మాతలకి చాలా మంచి అవకాశాలు అందిపుచ్చుకునే శుభతరుణం. విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం, ధనయోగం బాగా కనబడుతోంది. అనుకూలమైన ధనదాన్ని వృద్ధి పొందుకునే శుభయోగాలు, వస్తు లాభాలు, వాహన యోగాల పరంపర కొనసాగుతుంది. మధ్యవర్తిత్వంలోంచి బయటపడే అవకాశాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, మత్స్యకారులకి మత్స్య సంపద, రుజలు, చేపల చెల్ల వారి లాభం, శాంతమైన జీవనాన్ని పొందుకోవడం, అలాగే ఉన్నతమైనటువంటి వ్యక్తులతో పరిచయాలు, కొత్త వ్యాపార ప్రారంభం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ ఉత్పత్తులకి లాభాలు పొందుకునే అవకాశం, అనుకోనటువంటి ఆస్తి లాభాలు పొందుకుంటారు. ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వివాదాల సమస్యపై అవకాశాలు, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరోని శుభవార్త వినే అవకాశం, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలో అభివృద్ధి, share market, speculation, communities, crypto currency, bit coins, lottery జూదం వల్ల కూడా ధనప్రాప్తి పొందుకోవచ్చు. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపార ముద్రణాలయంలో కూడా లాభాలు ఉన్నాయి. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలవంతమైన సుదినంగా చెప్పవచ్చు. వీరికి ఒకటి అంకెను అదృష్టం చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. విద్యా నష్టం, అనవసరమైన ప్రేమ కలాపాల వల్ల మీకు ప్రమాదం, ఉద్యోగ భంగం, లంచం పుచ్చుకోవడం వల్ల నష్టం, ప్రయాణ భంగం, మద్యపాన సేవనం లేదా నిద్రమత్తులో ప్రమాదాన్ని పొందుకునే అవకాశం. అలాగే విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టం, భాగస్వామి వ్యాపారంతో వ్యాపార నష్టం, కుటుంబ సభ్యులతో వివాదాలు ఆస్తి నష్టాన్ని కలిగిస్తాయి, కోర్టు వివాదాలు ఇబ్బంది కలిగిస్తాయి. అల్పమైనటువంటి చిన్న సమస్యని కోర్టులో వేసుకోవడం వల్ల ఒక పాతిక సంవత్సరాలు మీరు ఏమాత్రం ఈ ఆస్తి తగాదాలు ముడి విడవు, జాగ్రత్త. అటువంటి స్థితి ఉన్నప్పుడు ఏం చేయాలి మనం? కోర్టు వైపు వెళ్లకుండా మీరు మీరే పరిష్కారం చేసుకునే ప్రయత్నాన్ని చేయండి, అది మీకు మంచిది. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి నష్టం, సోదరుల వల్ల ఇబ్బందులు, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో ఇబ్బందులు, కళాకారుల క్రీడా నష్టాలు, రైతన్నలు మోసపోయే అవకాశం, నకిలీ విత్తనాల బెడద, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో నష్టాలు పొందుకునే అవకాశం, ఉద్యోగ భంగం, వాహన నష్టం, వాహనం దొంగిలించబడడం, దుష్టుల సావాసం మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. కుటుంబంలో కూడా ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. వివాహ సంబంధ చర్చల్లో మీరు పాలు పంచుకోకపోవడం మంది నష్టాలు పొందుకుంటారు. ఇక వ్యాపార విత్తంగా చూసుకున్నట్టయితే సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసేవారు, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, మత్స్యకారులకి, రొయ్యలు, చేపల చెరువుల వారికి నష్టం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, hotel, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో నష్టాలు పొందుకునే అవకాశం. ఈ విద్యా సంబంధ వ్యాపారం చేసేవాళ్ళు ఖచ్చితంగా మీరు హయగ్రీవుడి హోమం చేయండి, సరస్వతి హోమం చేయండి, మేధాసూక్త హోమం చేయండి. దానివల్ల విద్యాలయ వ్యాపారం వృద్ధి పొందుకునే అవకాశం ఉంటుంది. అందులో ఉన్నటువంటి పాఠశాలలో కానీ, కార్యాల కాలేజీలలో కానీ జాయిన్ అయ్యే వారికి విద్యా సంపన్నత, మేధా మేధస్సు బాగా పెరిగే ప్రయోజనం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మేధాసూక్త, సరస్వతి హోమ, అలాగే హయగ్రీవుడి హోమాన్ని చేసుకుంటే చాలా మంచిదిగా చెప్పవచ్చు. అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి తరమైన వ్యాపారంలో నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. మధ్యవర్తిత్వంగా ఉండకండి. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలోనూ ఇబ్బందులు, లేనిపోయిన అవమానాలు, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో పెట్టుబడి పెట్టకూడదు, మంచిది కాదు. ఈ రాశి వారికి ఇదంతా వ్యతిరేక ఫలితాలు. భగవద్గీత పారాయణం వల్ల అనుకూలంగా మారుతాయి. ఒకటి నుంచి తొమ్మిది అధ్యాయాలు చదవండి భగవద్గీత పారాయణం. అలాగే లలితా సహస్రనామ పారాయణం, గురుగ్రహ అష్టోత్తరం చదువుకోవడం వల్ల మంచి ప్రయోజనం. ఎవరికైనా శనగలు, పసుపు వస్త్రాన్ని దానంగా ఇవ్వడం కూడా మీకు శుభాన్ని కలిగిస్తుంది. ఈ ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి పది గంటల రెండు నిమిషాల వరకు, తిరిగి పది గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి పదకొండు గంటల పదమూడు నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కన్యారాశి వారి ఫలితాల విధంగా వస్తువాహన సౌలభ్యం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, విహారయాత్రలు, వినోదయాత్రలు, విందులు, వినోదాదులు, విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార ప్రయత్నంలో సఫలత, వీసా సౌలభ్యాన్ని పొందుకోవడం, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలో జూదం వల్ల ధన ప్రాప్తి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు లాభం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అభివృద్ధి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. రాజకీయ రంగంలో ఎదుగుదల, కళాకారుల క్రీడాకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్ల వారికి లాభం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ పరిశ్రమ లాభాలు, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్టయోగం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అనుకూలవంతమైన శుభయోగాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను లాభాలు పొందుకోవచ్చు. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి లాభాలు, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. ఈరోజంతా చాలా అనుకూలవంతమైన సుదినంగా ఆర్థిక పరంగా కుటుంబ సౌఖ్యాన్ని, సంతాన యోగాన్ని, వివాహ సంబంధ యోగ్యతను పొందుకోగలిగే అవకాశాలు బలంగా ఉన్నాయి. వీరికి మూడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారికి విశేషమైనటువంటి రాజయోగం, దానివల్ల రాజకీయ లబ్ధి చేకూరడం, వాహన యోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, కార్యసిద్ధి, వ్యవహార లాభం, శుభవార్తా శ్రవణం, రుణ విమోచనం, రోగనాశనం, సోదర మైత్రి, ఆస్తి పంపకాల అనుకూలతలు, గుప్త నిధుల ద్వారా ధనప్రాప్తి, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకునే అవకాశం, కళాకారుల క్రీడల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకోవచ్చు. అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా లాభం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో మత్స్యకారులకు మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువు లాభం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం లాభాలు, ఈవెంట్ మేనేజ్మెంట్కి చాలా మంచి లాభాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి అదృష్టయోగం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభాలు, అనేక రకాల శుభయోగాలు, వస్తువాహన సౌలభ్యం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, బ్యాక్లాగ్స్ పూర్తి చేసుకోవడం, నూతన వాహన యోగం, గృహయోగం, పొలము కొనుగోలు చేసే అవకాశాలు, కుటుంబ సౌఖ్యం, ఆస్తి పంపకాల అనుకూలత, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరోని శుభవార్త వినవచ్చు. ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకునే అదృష్టవంతమైన రాశిగా చెప్పవచ్చు. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ప్రశాంతమైనటువంటి జీవనం, కొద్దిగా ఆర్థిక లాభాలు, ఆనంద లాభాలు, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి, వైద్యులకి వైద్య బృందాల వారికి న్యాయవాదులు కలిసి రావడం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి లాభాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. వైద్యులకి వైద్య బృందాల వారికి న్యాయవాదులకి లాభవంతంగా ఉంటుంది. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభం. అలాగే అనుకున్నటువంటి కార్యసిద్ధి పొందుకోవచ్చు. కొత్త వ్యాపార ప్రారంభం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారం లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువు లాభం, సీనియర్ సిటిజన్స్కి మహిళా మండలికి అదృష్టయోగం, గొప్ప వ్యక్తులతో పరిచయం, సాహసందన కార్యక్రమంలో పాలు పంచుకోవడం, ధనయోగము, ఐశ్వర్యము, ఆనందాన్ని పొందుకునే శుభదినంగా చెప్పవచ్చు. వివాదాలను తుడిచిపెట్టుకుపోతాయి. కుటుంబ సౌఖ్యం బాగుంటుంది. సత్సంతాన ప్రాప్తి ఉంటుంది. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో తీర్థయాత్ర సేవన, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి పొందుకునే అదృష్టయోగం. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలవంతమైన శుభదినంగా చెప్పబడుతుంది. వీరికి రెండు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. గౌరవ భంగం, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం, దూకుడు స్వభావం మీకు నష్టాన్ని కలిగిస్తుంది. తెలియని విషయం గురించి అతిగా మాట్లాడడం మీకు నష్టాన్ని కలిగిస్తుంది. అవమానం, తొందరపాటు నిర్ణయాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి తీరని అవమానాలు, హృద్రోగ సంబంధ అనారోగ్యం, అలాగే కొంతమంది చర్మ సంబంధ అనారోగ్యం పాలయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. రకరకాల క్రీడాకార నష్టాలు, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో ఇబ్బంది. అంటే మీరు మిమ్మల్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసే అవకాశం కూడా, చాలా జాగ్రత్తగా ఉండాలి. మత్స్యకారులు సముద్రంలో వెళ్ళే ప్రయత్నం చేయకూడదు. రొయ్యలు, చేపలు చెల్లె వారికి ఇబ్బంది. ఈవెంట్ మెయిన్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ నష్టాలు, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదుల కష్టకాలం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలోను, అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, తడిమేని వ్యాపారంలో, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి నష్టం, రైతన్నలకి పంట కాదు ఏర్పాటు చురుగ్గా సాగకపోవడం, నష్టాలు పొందుకోవడం, నకిలీ విత్తనాలు బెడద, చూసుకొని విత్తనాలు కొనండి, పూలు, పళ్ళు, కూరగాయల వ్యాపారంలో నష్టాలు, సూపర్ మార్కెట్, కిరాణా సామాన్ వ్యాపారం మూతపడే అవకాశం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి, టోకు వ్యాపారం కాస్త ఇబ్బంది పడవచ్చు, ఎక్స్పోర్ట్ వ్యాపారం నిలిచిపోయే అవకాశం. అలాగే విద్యార్థి విద్యార్థి విద్యా నష్టం, ఉద్యోగస్తులకి ఉద్యోగ భంగం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో నష్టం, అనేక రకాల చికాకు, గందరగోళ నిర్ణయాలు, మద్యపాన సేవనం, వాహన ప్రమాదం, డ్రైవర్లకి, పెయింటర్లకి ఇబ్బందులు, అలాగే అనుకోనటువంటి ఆస్తగాదాలు, కుటుంబంలో అగౌరవం, భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి జోక్యం, అన్య స్త్రీ అన్య పురుష పరిచయం మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. ఈ రాశి వారికి రోజు ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషాల నుంచి తొమ్మిది గంటల నలభై ఏడు నిమిషాల వరకు, తిరిగి పది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి పదకొండు గంటల పదమూడు నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
మకర రాశి వారికి అదృష్టాది ఆనంద యోగాలు. ధనం, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ప్రాప్తి, ఆనందకరమైనటువంటి సంపద, లోన్ సౌకర్యం, గృహయోగం, ధనయోగం, రుణ విమోచనం, రోగనాశనం, ప్రశాంతమైన జీవనం, ఉద్యోగ లాభం, విద్యాలాభం, కళాకారుల క్రీడాకారుల వృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలవంతమైన పదవి ప్రాప్తి, విద్యార్థి విద్యార్థికి ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి, ఉద్యోగంలో మంచి అనుకూలవంత చోట ఉద్యోగ బదిలీలు, ప్రమోషన్, ఇంక్రిమెంట్ ప్రాప్తించుకోవడం, ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారికి ఆన్ సైట్ ఆపర్చునిటీ పొందుకోవడం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్వాల్ తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు, ఆధ్యాత్మిక ఆనందయోగం, తీర్థయాత్ర సేవన, అనుకున్న పనులు సాధించగలిగే అవకాశం, ధనయోగము, రుణ విమోచనము, రోగనాశనం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, అలాగే వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో కూడా లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి మంచి లాభాలు పొందుకోవచ్చు. నర్సరీ తోటలు, పూజా ఆద్ర వ్యాపారంలో, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, అలాగే పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. చాలా అద్భుతమైనటువంటి ఆర్థిక ఆనంద శుభయోగాలు, ఇలా అనేక రకాల శుభస్థితి పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. రాజయోగము, మహారాణి యోగము, బంధుమిత్రుల అనుకూలత, రుణ విమోచనము, రోగనాశనము, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి రావడం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు లాభం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అదృష్ట యోగం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు, కళాకారులకి, క్రీడాకారులకి అభివృద్ధి పొందుకోవడం, సినిమా రంగంలో వ్యాపార లాభం, దర్శక నిర్మాతలకి అనుకూలత, రాజకీయ ప్రస్థానంలో ఎదుగుదల, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఆర్థిక విషయాల వెసులుబాటు బాగా ఉంటుంది కాబట్టి మంచి ఉన్నతమైనటువంటి వ్యక్తులతో పరిచయాలు, కొత్త వ్యాపార ప్రారంభం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపార ముద్రణాలయంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అనుకూలవంతమైన శుభస్థితి. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలవంతమైన వృత్తి ఉద్యోగాదుల్లో, వ్యాపారంలో, విద్యా సంబంధ విషయంలో, వివాహ సంబంధాల్లో, కుటుంబ సౌఖ్యంలో అనుకూలత, విందు వినోదాదుల్లో పాలు పంచుకునే అవకాశం, ఇలా అనేక రకాల ధన ధాన్య ఆనందాది శుభయోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, ప్రశాంతత, రుణ విమోచనం, లోన్ సౌకర్యాన్ని పొందుకోవడం, నూతన గృహయోగము, విద్యాలాభము, పోటీ పరీక్షల్లో కానీ ఎకడమిక్ పరీక్షల్లో విజయము, ఉద్యోగంలో అనుకూలత, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాలు, ఉద్యోగాన్ని పొందుకోవడం. సినిమా రంగ వ్యాపారం అద్భుతం. కళాకారులకి, క్రీడాకారులకి, దర్శకులకి, నిర్మాతలకి గొప్ప అవకాశాలు. బుల్లితెర నటీనటులకు కూడా మంచి అవకాశాలు పొందుకోవచ్చు. రాజకీయ రంగంలో కూడా అనుకూలత ఉంటుంది. విదేశాల్లో కళా ప్రదర్శన ఏర్పాటు చేసే అవకాశాలు, వాహన యోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, బంధుమిత్రుల సమాగమం, ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వివాదాలు సమసిపోవడం. Share market, speculation, commodities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు లాభం. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె లాభాలు. రైతన్నలకి పంట సానుకూలత, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో లాభాలు పొందుకునే అవకాశాలు. మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు. Automobile, electronic, electrical, construction, real estate, మద్యపాన, hotel, boutiques, beauty parlour, bamboo depot, బాణస కర్మాగారంలో, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో లాభాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి శుభయోగం. బంధుమిత్రులతో అనుకూలమైన శుభయోగాలు. సోషల్ మీడియా, శాటిలైట్, జర్నలిస్టుల వారికి లాభాలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత. తప్పకుండా ఆర్థిక ప్రయోజనం బాగా ఉంటుంది. Share market, speculation, communities, crypto currency, bit కాయిన్స్లో కూడా లాభాలు పొందుకోవచ్చును. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలత. ప్రయాణ లాభం, విదేశీయానం, విదేశాల స్థిర నివాసం, విద్యార్థి విద్యార్థి విద్యాలాభం, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం. వై వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి లాభాలు. అనుకున్నటువంటి ప్రతి కార్యంలో శుభయోగాన్ని పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.